మనీకి సంబంధించి మనం ఎప్పుడూ కూడా నెగిటివిటీనే ఆ విధంగానే ఆ థాట్స్, ఆ ఎమోషన్, తర్వాత అదే ఆ ఫీల్ టోటల్ నెగిటివ్. ఏమి మనం డబ్బు గురించి విని ఉంటాం దాదాపు అంటే డబ్బు చాలా చెడ్డది, డబ్బు ఉంటే మనశ్శాంతి ఉండదు, డబ్బున్న వాళ్ళకి ప్రేమ తక్కువ, డబ్బు ఉంటే మనుషులు అప్పుడే మారిపోతారు, డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు ఉంటుందో ఉండదో తెలియదు, మనీ is not permanent, ఇలాంటివి ఇలాంటివి మనం ప్రతి చోట ఎక్కువ ఇలాంటివి విని విని అదే ఫీడ్ చేసి ఉంటాం. డబ్బు ఎప్పుడు నా దగ్గరికి రావాలంటే అస్సలు రాదు, నేను డబ్బు కోసం చాలా పూజలు చేస్తూ ఉంటాను, అయినా కూడా డబ్బు రావట్లేదు, డబ్బు ఎప్పుడు నా దగ్గరికి ఒకవేళ వస్తే తక్కువ అమౌంట్ వస్తుంది కానీ నేను అనుకున్నంత అమౌంట్ నేను రీచ్ కాలేకపోతున్నాను, డబ్బు ఎప్పుడు డబ్బు ఉన్న వాళ్ళ దగ్గరికే వెళ్తూ ఉంటుంది. సో ఇలా అన్నమాట. ఇలాంటి మాటలు, దానికి సంబంధించిన అవే థాట్స్, అవే ఎమోషన్ నిరంతరం రన్ అవుతూనే ఉంటుంది మనలో. ఆ ఎనర్జీని రోజు రోజుకి డెవలప్ చేస్తూనే ఉంటాం, ఆ నెగిటివ్ ఎనర్జీని. సో కాబట్టి ఈరోజు ఏదైతే మనం తెలిసి తెలియక మనీకి సంబంధించి నెగిటివిటీ ఎనర్జీని నింపుకొని ఉన్నామో దాన్ని మనం క్లియర్ చేస్తున్నాం with Ho'oponopono. So like for example rich people చూసినట్లయితే వాళ్ళు ఎక్కువ సర్వీస్ ఇస్తూ మంచి వాల్యూను ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి డబ్బు వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏదైతే ఇస్తామో అదే మన దగ్గరికి వస్తూ ఉంటుంది. సో కాబట్టి మనం మనీ గురించి సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న బ్లాక్స్ని రిలీజ్ చేయబోతున్నాం ఇప్పుడు. సో ఎప్పుడైతే మనం ఆ నెగిటివిటీని రిమూవ్ చేస్తామో అప్పుడు మనీని అట్రాక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో ఫస్ట్ మీరు ఇప్పుడు ఏం చేయాలి అంటే, మీరు ఏదైతే తీసుకున్నారో మనీ నోట్, మీరు ఏదైతే తీసుకున్నారో ఆ మనీ నోటు మీ లెఫ్ట్ హ్యాండ్ మీ లెఫ్ట్ హ్యాండ్ అక్కడ మీరు టచ్ చేస్తూ, అంటే ఇలా పట్టుకోవాలి మీ హ్యాండ్స్. మనీ నోట్ అయితే మీ లెఫ్ట్ హ్యాండ్లో ఉండాలి. సో నోటు పైన రైట్ హ్యాండ్ ఇలా పెట్టండి. ఇలా ఉంచి మీరు స్ట్రైట్గా కూర్చొని ఐస్ క్లోజ్ చేసి నేను ఏదైతే చెప్తున్నానో ఆ సెంటెన్స్ విత్ ఫీల్తో మీరు చెప్పాలి.
ఓకేనా? సో మనం చెప్పడానికంటే ముందుగా ఫస్ట్ మీరు ఏదైతే మనీ నోట్ తీసుకున్నారో ఆ మనీ నోట్ని టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ ఆ మనీ నోట్ మీదనే మీ దృష్టి కేంద్రీకరించాల్సి ఉంటుంది. రెడీనా? స్టార్ట్. సో మనీ మీద మాత్రమే మీ ఫోకస్ అంతా ఈ మనీ నోట్ మీద మాత్రమే ఉండాలి. ఓకే, ఫస్ట్ జస్ట్ చూడండి. ఇప్పుడు మీరు ఈ మనీ నోట్ ఒకసారి స్మెల్ చేయండి. స్మెల్. ఇప్పుడు మీ లెఫ్ట్ హ్యాండ్లో మనీ ఉంచి ఇలా మీరు పట్టుకొని స్ట్రైట్గా కూర్చోండి. ఐస్ క్లోజ్ చేయండి. కంపల్సరీ వీడియోస్ ఆన్లో ఉండాలి. సో ఎందుకంటే మనకి ఆ హీలింగ్ పవర్ మనం అందరం చేస్తున్నాం కాబట్టి ఆ వైబ్రేషన్ అనేది మనకు వస్తుంది. అందరం కలిసి ఆ నెగిటివిటీని రిలీజ్ చేస్తున్నాం కాబట్టి సో అప్పుడు మనకు ఏదై ఏదైతే మనం ఆ ఫీల్తో చెప్తున్నామో ఆ నెగిటివిటీ ఎనర్జీ అనేది క్లియర్ అవుతుంది. సో కాబట్టి వీలైనంత వరకు వీడియోస్ ఆన్ చేయడానికి ట్రై చేయండి. సో ఇప్పుడైతే మీరు ఐస్ క్లోజ్ చేసి ఏదైతే మీ హ్యాండ్లో ఉందో ఆ మనీని మీరు ఆ టచ్ అంటే మీరు ఆ మనీని ఆ నోట్ని తాకుతున్నారు కదా, ఆ స్పర్శ అది మీరు ఫీల్ అవ్వాలి. ఓకే, ఇప్పుడు మనస్ఫూర్తిగా ఫస్ట్ మనీకి హోపోనోపోనో చెప్పడానికంటే ముందుగా ఫస్ట్ రిలాక్స్ అవ్వండి. చాలా స్లోగా బ్రీతింగ్ చేయాలి, బ్రీత్ అవుట్ చేయాలి. అలా త్రీ టైమ్స్ మీరు చేయాల్సి ఉంటుంది. Okay, start. Slowly breathe in, breathe out, breathe in, breathe out.
Breathe in, breathe out. Relax, relax. You feel relax. ఇప్పుడు మీరు జస్ట్ విజువలైజ్ చేయండి, ఒక పవర్ఫుల్, ఒక కాంతి, ఒక లైటింగ్ విజువలైజ్ చేయాలి. ఆ లైటింగ్ గోల్డ్ కలర్ రూపంలో ఉన్నట్లు ఫీల్ అవుతూ విజువలైజ్ చేస్తూ ఆ లైటింగ్ని మీరు రిసీవ్ చేసుకుంటున్నారు. ఆ లైటింగ్ మీరు రిసీవ్ చేసుకుంటూ మీరు ఒక మీలో ఒక పవర్ఫుల్ ఎనర్జీ అనేది మీరు ఫీల్ అవుతూ ఆ డివైన్ పవర్తో ఏదైతే మనకు మనీకి మధ్య ఉన్న నెగిటివిటీ ఉందో దాన్ని క్లియర్ చేయబోతున్నాం. Okay, you feel gold colour lighting మీరు రిసీవ్ చేసుకుంటున్న చేసుకుంటున్నట్లు ఫీల్ అవ్వండి ఫస్ట్. ఇప్పుడు let us start Ho'oponopono for money. Dear money, I am sorry, please forgive me, thank you, I love you. నేను నా జీవితంలో మనీ ఛాలెంజెస్, నాలో ఉన్న నెగిటివ్స్ని తొలగించడానికి నేను ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను. ఎస్, మీరు చెప్పండి, నాలో ఉన్న నెగిటివిటీని నేను తొలగించడానికి సిద్ధంగా ఉన్నాను, కాన్ఫిడెంట్గా చెప్పండి. ఎస్, ఈరోజు నేను నాలో కలిగి ఉన్న మనీ బ్లాకేజెస్కి పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. Yes, I'm the reason for all the problems. I'm taking complete responsibility.
on money. I can change the situation, all clear the blockages. Dear money, I'm really very very sorry. ఎందుకంటే నేను తెలిసి తెలియక ఎప్పుడైనా నా జీవితంలో నేను నీ పట్ల చేసిన మిస్టేక్స్ అన్నింటికీ ఈరోజు నా మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుతున్నాను. నాకు తెలుసు నేను నీ పట్ల మిస్టేక్స్ చేసి ఉన్నాను అని, కానీ ఎన్ని మిస్టేక్స్ చేశాను అన్నది నేను కౌంట్ చేయలేను. కానీ నా తప్పులన్నింటినీ ఒప్పుకుంటున్నాను. I'm sorry my dear money. నేను నీకు సరైన గౌరవం ఇవ్వనందుకు, నీపై నేను ప్రేమ చూపించనందుకు, నువ్వు నా జీవితంలోకి వచ్చినప్పుడు నేను నిన్ను ప్రేమగా ఆహ్వానించకుండా మరీ నిన్ను బ్లేమ్ చేస్తూ వచ్చాను. నాకు ఇప్పుడు అర్థమవుతుంది డియర్ మనీ, నేను నీ పట్ల అలా బిహేవ్ చేసి ఉండకూడదు, నేను తప్పు చేశాను. Dear money, please forgive me. నువ్వు నా జీవితంలోకి ఒక్కొక్కసారి నేను కోరిన సమయానికి నువ్వు రాలేదని నేను నిన్ను బ్లేమ్ చేయడం, ఒకవేళ నువ్వు లేటుగా వచ్చినా నేను నిన్ను ప్రేమగా ఆహ్వానించకుండా నెగ్లెక్ట్ చేయడం, నీపై నేను కేర్లెస్గా ఉండడం, ఇలా ఇవన్నీ మిస్టేక్స్ నేను చేసి ఉన్నాను. నా జీవితంలో నేను నీ పట్ల ఇన్ని మిస్టేక్స్ చేసినందుకు, నేను నీ పట్ల ఇలా బిహేవ్ చేసినందుకు I'm really very very sorry. Please forgive me my dear money. You are a powerful energy in my life. అది నేను తెలుసుకోలేకపోయాను. Please forgive me my dear money.
కొన్ని కొన్నిసార్లు నువ్వు నాకు హెల్ప్ చేసినా కూడా నీకు కృతజ్ఞత కూడా తెలపకుండా నా కొద్దీ నేను ఉంటూ నీపై సరైన గౌరవం లేకుండా ఇలా బిహేవ్ చేశాను. ఒక్కొక్కసారి నువ్వు నువ్వు నేను కోరుకున్నంత అమౌంట్ రూపంలో రానప్పుడు, తక్కువ అమౌంట్ రూపంలో వచ్చినప్పుడు నేను అప్పుడు కూడా నిన్ను బ్లేమ్ చేశాను. ఒకవేళ నేను జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, నేను ప్రస్తుతం ఏదైతే డబ్బు సంపాదిస్తున్నానో అక్కడ కూడా నేను చాలాసార్లు నేను తక్కువ అమౌంట్ అని కేర్లెస్గా మాట్లాడడం, ఇలా కన్వర్జేషన్ చేయడం మా ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి, నేను నీ గురించి ఇలా నెగిటివిటీ కన్వర్జేషన్ చేయడం అనేది కూడా నా మిస్టేక్. నాకు ఇప్పుడు అర్థమవుతుంది నేను నీ పట్ల ఎన్ని మిస్టేక్స్ చేశాను అని. నేను నిన్ను అర్థం చేసుకోలేదు, నేను నిన్ను చాలా బాధ పెట్టాను. I'm really very very sorry dear money, please forgive me. నేను నిన్ను నమ్మలేదు. అలాగే నువ్వు నా జీవితంలో నాకు సపోర్టుగా నిలబడడానికి, హెల్ప్ చేయడానికి నువ్వు రకరకాల మనుషుల రూపంలో కానీ, నాకు హెల్ప్ చేయడానికి ఆపర్చునిటీస్ రూపంలో కానీ ఇలా నువ్వు రావడానికి సిద్ధంగా ఉన్నా కూడా నేను నాలో నీ పట్ల నెగిటివ్ థాట్స్, ఎమోషన్ అనే ఎనర్జీ నేను అక్కడ ఏదైతే పెట్టానో, అడ్డు పెట్టానో ఆ నెగిటివిటీ ఎనర్జీని, ఆ తప్పు కూడా నేనే చేశాను, ఆ నెగిటివిటీని క్రియేట్ చేసి. అందువల్ల నువ్వు నా లైఫ్లోకి రాలేదు అని నేను అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకోకుండా నేను నిన్ను బ్లేమ్ చేశాను. నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
నేను నీ పట్ల ఎన్ని మిస్టేక్స్ చేశానో, I'm really very very sorry dear money, please forgive me. ఎన్నిసార్లు నీకు నేను క్షమాపణ అడిగినా కూడా సరిపోదు. Please forgive me my dear money, please forgive me. నేను నీకు మాట ఇస్తున్నాను. ఇప్పుడు మీరు మాట ఇస్తున్నాను అనే సెంటెన్స్ చెప్పేటప్పుడు మీ దగ్గరున్న ఆ మనీ నోట్ని మీరు ఆ స్పర్శ అది ఫీల్ అవుతూ అంత కాన్ఫిడెంట్గా అంత ఫీల్తో చెప్పండి. డియర్ మనీ, నేను నీకు మాట ఇస్తున్నాను, ఇక మీదటి నుంచి ఇంకెప్పుడే కానీ నీ గురించి నెగిటివ్ ఆలోచనలు, ఎమోషన్స్, ఫీలింగ్స్, అలాగే కన్వర్జేషన్స్ చేయడం కానీ ఇలాంటివి ఏవి కూడా ఇక మీదట రిపీట్ చెయ్యను అని నీకు మాట ఇస్తున్నాను. Dear money, you are my best friend. నన్ను నమ్ము. Please believe me dear money, నేను చెప్పేది నిజం. ఇక మీదటి నుంచి నేను నీ పట్ల నా జీవితంలో ఎల్లప్పుడూ కూడా positive thoughts, emotion, positive conversation చేస్తూ ఉంటాను. నువ్వెప్పుడూ నాతోనే ఉంటావు, నా నీడలా నా వెన్నంటే ఉంటావు అని కాన్ఫిడెంట్తో ఉంటాను. నువ్వెప్పుడు కూడా నా దగ్గరికి ఎప్పుడూ నాతోనే ఉంటూ అనుక్షణం నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు నాతోనే ఉంటూ నాకు సపోర్టుగా ఉంటావనే నమ్మకాన్ని నేను కలిగి ఉంటాను. Thank you so much dear money, thank you so much for all the money in my life. నా చిన్నప్పటి నుంచి మనీ ద్వారా నేను చాలా సంతోషాలు పొందాను. వాటన్నింటికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంతవరకు నువ్వు నాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్క సహాయానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you so much dear money, I love you so much.
I love you so much dear money. I take hundred percent responsibility on money. I take hundred percent responsibility on my opportunities. ఇక నుంచి నేను బాధ్యతగా ఉంటాను. ఇక నుంచి నేను నీ పట్ల చాలా పాజిటివ్గా ఉంటాను. Yes, thank you money, thank you so much. I'm so lucky, I'm so happy. ఎందుకంటే you are my best friend. You always welcome to my life. Thank you so much dear money, I love you so much. ఇప్పుడు ఏదైతే మనీకి మనకు మధ్య ఉన్న నెగిటివిటీని పూర్తిగా ఆ మిస్టేక్స్ అన్నింటినీ ఒప్పుకొని మనం క్షమాపణ అడగడం జరిగింది. సో ఇక మీదటి నుంచి నేను డబ్బు పట్ల పాజిటివ్గానే ఉంటాను అని ఇక్కడ చెప్పడం జరిగింది. సో అదే వైబ్రేషన్లోనే ఉండాలి, అదే కంటిన్యూ చేయాలి. సో ఈ రోజుతో మనకు మనీకి మధ్య ఉన్న నెగిటివిటీ ఎనర్జీని మనం క్లియర్ చేసుకోవడం జరిగింది. సో అలాగే ఒకసారి యూనివర్స్కి కూడా క్షమాపణ అడగాలి. Dear universe, I'm sorry for feeling desperate. Dear universe, నేను డబ్బుకు సంబంధించి ఒక్కొక్కసారి డెస్పరేట్ ఫీల్ అవుతూ ఉంటూ ఉంటాను కదా, సో అప్పుడు అది నా మిస్టేక్. ఇక మీదటి నుంచి నేను అది కూడా రిపీట్ చేయను. డెస్పరేట్, ఆతృత, డబ్బు ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది అనే ఆతృత, అది నేను కంటిన్యూ చెయ్యను. నేను నీ పట్ల డబ్బుకు సంబంధించిన విషయంలో ఇంకా ఎవరినైనా బాధపెట్టి ఉంటే సో వాళ్ళకి కూడా నేను క్షమాపణ అడుగుతున్నాను. I'm really very very sorry. Please forgive me. Thank you so much all. Love you so much. Thank you so much my dear money. I love you so much. Love you so much dear universe.
మళ్ళీ మళ్ళీ నేను క్షమాపణ అడుగుతున్నాను డియర్ మనీ, ఇంతవరకు నా లైఫ్లో నీకు సరిగ్గా వాల్యూ ఇవ్వనందుకు, నేను నిన్ను సరిగ్గా గౌరవించనందుకు, నేను నిన్ను ప్రేమగా నా జీవితంలోకి ఆహ్వానించనందుకు, నేను నిన్ను నమ్మనందుకు, ఇలా ప్రతి మిస్టేక్కి మనస్ఫూర్తిగా మరీ మరీ క్షమాపణ అడుగుతున్నాను. Please forgive me dear money, please forgive me. Thank you so much. ఎందుకంటే నేను ఎన్ని మిస్టేక్స్ చేసినా కూడా నన్ను క్షమించినందుకు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అయినందుకు, నువ్వు నాతోనే ఉన్నందుకు thank you so much. I love you so much dear money, I love you so much. ఇప్పుడు మీరు మళ్ళీ ఒకసారి బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయండి త్రీ టైమ్స్. బ్రీత్ ఇన్ చేసేటప్పుడు ఏదైతే మీరు ఇంతకుముందు ఊహించారో గోల్డ్ కలర్ లైట్, అది మీరు విజువలైజ్ చేయాలి బ్రీత్ ఇన్ చేసేటప్పుడు. బ్రీత్ అవుట్ చేసేటప్పుడు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది, అది బ్లాక్ కలర్ రూపంలో బయటికి వెళ్తున్నట్లు విజువలైజ్ చేయండి. Okay, start. స్లోగా breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. Now relax, relax. You feel totally relax. So ఇప్పుడు మీరు ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ నేను సైలెంట్గా ఉంటాను. మీరు మోర్ మనీ ఆ పిక్చర్ని మీరు విజువలైజ్ చేయాలి. మోర్ అంటే ఎక్కువ పెద్ద మొత్తంలో డబ్బులు ఉన్న ఒక పిక్చరు, మీరు దాన్ని రిసీవ్ చేసుకుంటున్నట్టు ఒక పిక్చరు, మీ ఫేస్లో స్మైల్ ఒక పిక్చరు. నేను చెప్పిన ఈ త్రీ పిక్చర్స్ని ఒక్కొక్కటి ఒక్కొక్కసారి విజువలైజేషన్ చేసి నెక్స్ట్ మూడు పిక్చర్స్ని ఒకేసారి విజువలైజ్ చేయండి.
Okay, first more money picture, తర్వాత మీరు తీసుకుంటున్నది సెకండ్ పిక్చర్, మూడో పిక్చర్ ఏంటి, మీరు స్మైల్ చేస్తున్నారు హ్యాపీగా. ఈ మూడు పిక్చర్స్ని మీరు విజువలైజ్ చేయండి ten to fifteen seconds. Okay, start. Now you feel so happy, you and your inner child also very very happy. అదే హ్యాపీ వైబ్రేషన్ మీరు కంటిన్యూ చేయండి. స్లోగా ఇప్పుడు ఐస్ ఓపెన్ చేసి సో మనీని చూస్తూ thank you money, I love you so much dear money, you are my best friend అని చెప్పండి. Okay, so all are happy. So ఈ విధంగా మనం మనీకి సంబంధించి నెగిటివిటీని క్లియర్ చేసుకోవచ్చు. సో మనకి రేపటి నుంచి twenty eighth twenty eighth to thirty first four days మనీకి సంబంధించి ఈ నెగిటివిటీ ఎనర్జీని ఎలా క్లియర్ చేసుకోవాలి, ఆ techniques, affirmations, so and according to date of birth ప్రకారం మనీ విషయంలో మనం ఎలా కేర్గా ఉండాలి, సో ఇలాంటివన్నీ కూడా సో క్లాస్లో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, టుమారో మార్నింగ్ లోపు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? Thank you, thank you so much once again. I'm sorry, give me thank you, I love you.
Madam
చెప్పండి చెప్పండి
మేడం అది మొన్న rich
madam. Voice cut cut వినిపిస్తుంది. ఇవన్నీ తెలిసి తెలియక మిస్టేక్స్ చేసి ఉంటాము. సో వాటన్నింటినీ మనం ఒక్కొక్కటి తలుచుకుంటూ చెప్తున్నప్పుడు ఒకటైనా కనెక్ట్ అయింటుంది ఖచ్చితంగా. అంటే నేను మనీ విషయంలో ఈ మిస్టేక్ చేశాను, ఈ మిస్టేక్ చేశాను అన్న ఫీల్ అనేది వచ్చి ఉంటుంది. Yes, thank you
నాకు మగత వచ్చేస్తుంది మేడం.
మేడం.
మగత వచ్చేస్తుంది నాకు. మెడిటేషన్ లో మగత కింద వచ్చేస్తుంది.
Okay, remain members chat చేయండి. రికార్డింగ్ సెండ్ చేస్తారా? రికార్డింగ్స్ ఉంటాయి సార్.
Thank you, thank you so much for your reply. Feel better madam. Thank you madam. Excellent. Thank you madam. Feel positive. Thank you, thank you so much all for your reply. Thank you so much.